Karimnagar Maneru విద్యా సంస్థలలో బుధవారం 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా తొలి రోజు విద్యార్థులకు గ్రాండ్ welcome చెప్పారు. సుమారు 45 రోజులకు పైగా వేసవి సెలవుల అనంతరం పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా పాఠశాలలను బెలూన్లతో అందంగా అలంకరించారు. మానేరు విద్యా సంస్థల ఆధ్వర్యంలో శ్రీనగర్ కాలనీలో నడుస్తున్న Hugs and Hearts International Kids పాఠశాలలో welcome back to school పేరిట సెల్ఫీ బోర్డులను ఏర్పాటు చేసి ఆకట్టుకున్నారు. అయితే మానేరు విద్యా సంస్థల chairman Kadari Ananthareddy, director Kadari Sunitha Reddy, managing director Kadari కృష్ణారెడ్డిలు చిన్నారి విద్యార్థులకు గులాబీ పూలను, పెన్సిళ్లను అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అనంతరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు ఉజ్వలమైన భవిష్యత్తును అందించేలా మానేరు విద్యా బోధన జరుగుతుందన్నారు. పిల్లలకు ప్లేవే మెథడ్తో పాటు ఈ సంవత్సరం ఫారెస్ట్ బేస్డ్ థీమ్ మెథడ్లో విద్యా సంస్థలలో నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టినట్లు తెలిపారు. ఇటీవల వెల్లడైన 10వ తరగతి సిబిఎస్ఈ ఫలితాల్లో మానేరు విద్యా సంస్థల విద్యార్థులు అద్వితీయ ఫలితాలను నమోదు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా నేషనల్ సిమ్స్ ఒలింపియాడ్లో పాఠశాల విద్యార్థులు ఆల్ ఇండియా ఫస్ట్, సెకండ్ ర్యాంకులతో పాటు స్టేట్ లెవెల్ ర్యాంకులను కైవసం చేసుకున్నట్లు తెలిపారు.
Hugs and Hearts kids school కూడా ప్రారంభించాము. ఇక్కడ ఈ కిడ్స్ స్కూల్ అంటే దీని పేరు హగ్స్ అండ్ హార్ట్స్. అంటే దీని థీమ్ ఏంటంటే చిన్న పిల్లల్ని ఒక మాతృ హృదయంతో ప్రేమిస్తే పిల్లలు స్కూల్కు రావడానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ ఈ కాన్సెప్ట్ కూడా అదే, ఈ స్కూల్ యొక్క మెయిన్ థీమే అది. ఎందుకంటే పిల్లల్ని ఒక తల్లిదండ్రులాగా ఆప్యాయంగా దగ్గర తీసుకొని హగ్ చేసుకొని ఆప్యాయంగా మనం కనుక చూసినట్టయితే వాళ్ళు ఇక్కడ తల్లిదండ్రిని మర్చిపోయేటువంటి వాతావరణం క్రియేట్ చేయడమే కాకుండా వాళ్ళు ఆడుకోవడానికి అన్ని విధాల వాళ్ళు నచ్చిన రీతిలో, ముఖ్యంగా చిన్నపిల్లలు బాల్స్తో ఆడుకోవడము, ఇసుకలో ఆడుకోవడము, నీటిలో ఆడుకోవడము, ప్లే ఎక్విప్మెంట్స్తో ఆడుకోవడము వాళ్ళకు బాగా ఇష్టపడతారు. ఇదే కాకుండా ఇక్కడ మేము karimnagarలో వినూతనంగా కొత్త పద్ధతిలో ఈ రైట్ ఫ్రమ్ నర్సరీ నుండి ఈ డిజిటల్ ప్లేవే మెథడ్ అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాము. ఇందులో భాగంగా ఒకటి ఏదైతే మ్యాజిక్ మ్యాట్ అని, టాకింగ్ ట్రీ అని, తర్వాత బాల్స్ ఒకటి బాల్స్ వాల్ అని, తర్వాత డిఫరెంట్ థీమ్స్ కలిగినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్ కూడా అరేంజ్ చేశాము.
The idea of Hugs and Hearts is from a basic idea of the early childhood is associated with the happiness, and we wanted to create an anti-stress environment where kids are happy when they come to school, kids are happy when they're learning. Our teachers are given the best training possible to treat students like their own kids and to teach them with the motherly love and to hug them and to always be with them at a personal level. And with this, we also have cutting-edge technologies. We partnered with Pinnacle Software, and we kind of bring up some innovative programs to enhance the education to the students where happiness is the main criteria. If kids are happy, whatever you teach, whatever you give them, they take it with much more, with what they can.
I'm very happy to be a principal here. And we have a forest theme, based theme playground and play zones. We have different, different activities we have, and teaching methodology also completely in playway method. Once step into the campus, the students, they never goes to back to home. They will enjoy, definitely they will enjoy the school environment, and we are ready to support to students and parents every.